అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 11. అభయ్, ఇక్కడే ఉండాలి అనుకుంటే నా పెళ్ళి దగ్గరుండి నువ్వు, లేదా నేను చేయలేను అంటే ఇప్పుడు వెళ్ళి పెళ్ళి టైంకి వచ్చేయి అని చెప్పేసి తను కూడా బయటికి వెళ్ళిపోతాడు. అక్షర కాంతమ్మ వైపు చూస్తే ఆవిడ, తప్పదు అక్షరమ్మ, మీ బావగారు మీ ప్రేమను గుర్తించాలి అంటే నువ్వు ఇక్కడే ఉండాలి. నువ్వు ఇక్కడ ఉంటేనే అభయ్ బాబు మనసు మార్చగలవు. మీ బావ పెళ్ళి మీ చేతుల మీదుగా చేయడం అంటే కష్టమే, కానీ దూరంగా ఉంటే దూరం ఎక్కువ అవుతుంది, కానీ దగ్గరతనం అయితే రాదుగా అక్షరమ్మ. మీరు ఇక్కడ నుండి వెళ్తే అభయ్ బాబుకి మీ ప్రేమ ఎలా అర్థమవుతుంది? ఆ చిత్ర గురించి అసలు నిజం ఎప్పుడు తెలుస్తుంది? తను చైత్రకమ్మ గురించి ఆలోచించదని తెలియాలిగా. అభయ్ బాబు నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడో లేదో చూడాలిగా అక్షరమ్మ అంటుంది కాంతమ్మ. కానీ బావ నన్ను చూస్తేనే చిరాకు పడుతున్నాడు. అలాంటిది నేను ఇక్కడే ఉండి పెళ్లి పనులు చేస్తే ప్రేమ ఎలా వచ్చేస్తుంది కాంతమ్మ? బావ ఎక్కడ నాకు దూరం అయిపోతాడో అనే భయం ఎక్కువ అవుతుంది కాంతమ్మ. సిటీలో ఉండాలి, పాష్గా ఉండాలి అనుకునే ఈ చిత్ర బావ ఫోన్ చేసి పెళ్ళి అనగానే పరుగున వచ్చేస్తుంది అనుకోలేదు. ఏదో ఒక కండిషన్ పెడుతుంది అని ఎక్స్పెక్ట్ చేశాను కాంతమ్మ అంటుంది అక్షర డల్గా. కాంతమ్మ కూడా ఆలోచిస్తూ, చూద్దాం అక్షరమ్మ, చిత్రమ్మ గారి మైండ్లో ఏముందో తెలుసుకోండి ముందు అంటుంది. అది నన్ను చూస్తేనే చిరుబురులాడుతుంది, అలాంటిది నాతో బాగా మాట్లాడుతుంది, తన మైండ్లో ఏముందో చెప్తుంది అని ఎలా అనుకున్నావు కాంతమ్మ అంటుంది అక్షర. మీరు మరీ అక్షరమ్మ, నువ్వు వెళ్ళి డైరెక్ట్గా అడిగితే చెప్పే రకం అని నేను ఎలా అనుకుంటాను, నువ్వెలా అనుకున్నావు? నేను చెప్పేది తన మీద ఒక కన్నేసి ఉండమని, అలా అయితే ఎక్కడో ఒక చోట ఏదో ఒక విధంగా తెలుస్తుందని అని అంటుంది కాంతమ్మ. అంతే అంటావా? పెళ్లి వరకు ఉండాల్సిందేనా? బావని ఆ చిత్ర పక్కన చూస్తేనే నాకు ఏడుపు వచ్చేస్తుంది కాంతమ్మ అంటుంది అక్షర ఏడుపు మొహం పెట్టుకుని. మీరు ఇక్కడే ఉండి అభయ్ బాబుని తన దగ్గరకు వెళ్ళకుండా చెయ్యి అక్షరమ్మ అని అన్నీ నేనే చెప్పాలి అంటే ఎలా అంటుంది తల కొట్టుకుంటూ. అక్షర సరేలే ఏదో చేస్తా అని చైత్రకి ఏం చేస్తుంది అని అడుగుతుంది. తను కాలేజ్కి వెళ్ళిపోయింది అక్షరమ్మ అంటుంది కాంతమ్మ. సరే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను కాంతమ్మ, నైట్ కూడా తినలేదు, బాగా ఆకలి వేస్తుంది అంటుంది అక్షర.
అదేంటి అక్షరమ్మ, అభయ్ బాబుతో తినిపించుకుంటాను అన్నారు కదా అంటుంది కాంతమ్మ. బావ నైట్ తినకుండా హాల్లోనే పడుకున్నాడు కాంతమ్మ, కనీసం రూమ్లో కూడా రాలేదు అంటుంది అక్షర. అభయ్ బాబు తిన్నాడుగా, నేను గిన్నెలు కడిగేటప్పుడు చూశాను కదా అంటుంది కాంతమ్మ. అంటే బావ నా గురించి అస్సలు పట్టించుకోవాలి అని కూడా అనుకోవడం లేదు, ముందే నా మీద చాలా కోపంగా ఉన్నాడు, ఇక నన్నేం పెళ్లి చేసుకుంటాడు అంటుంది అక్షర బాధగా. మీరు అన్నింటికీ ముడేసి చీటికి మాటికి ఏడుస్తూ భయపడకండి అక్షరమ్మ, మీ అత్త మామ ఆశీర్వాదం ఎప్పుడు నీకు తోడుగా ఉంటుంది కాబట్టి అభయ్ బాబు ఎప్పటికైనా నీవాడే, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్తుంది కాంతమ్మ. అక్షర అని ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. అక్షర వెళ్ళగానే కాంతమ్మ, అభయ్ బాబు అంటే ఇంత ప్రేమేంటి అక్షరమ్మ నీకు, మీ అత్త మామ ఉండుంటే ఎంత సంతోషపడేవారు, మీ బావ మీద నీ ప్రేమను చూసి వాళ్లే దగ్గరుండి మరీ మీ ఇద్దరికీ ముడేసేవారు అనుకుని తన పని చేయడానికి వెళ్తుంది. అక్షర ఫ్రెష్ అయ్యి వచ్చి కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ కోసం చూస్తుంటే కాంతమ్మ వచ్చి, అక్షరమ్మ అక్షరమ్మ అభయ్ బాబు చేశాడు వాళ్ళ టిఫిను, తిని ఎలా ఉందో చెప్పు అంటూ ఉప్మాని ప్లేట్లో పెడుతుంది. అక్షర ఉప్మాని నోట్లో పెట్టుకుని, కాంతమ్మ బావ చేసిన ఉప్మా ఎవరైనా తింటేనా, అదంటే నచ్చని వాళ్ళు కూడా ఉప్మాకి ఫిదా అయిపోతారేమో, అంత టేస్టీగా ఉంది తెలుసా అంటుంది. కాంతమ్మ నవ్వి, చెప్పానుగా మీ బావ కూడా వంట నేర్చుకున్నాడు మీకోసమనని అని అంటుంది. అక్షర తినేది ఆపేసి, అందుకే నాకు ఇష్టం లేని ఉప్మా కావాలనే చేశాడు, మనకు పెళ్ళవని అప్పుడు చెప్తా బావా నీ సంగతి అనుకుంటుంది మనసులో. ఇంతలో అభయ్ అక్కడికి వచ్చేసరికి కాంతమ్మ, అభయ్ బాబు టిఫిన్ పెట్టనా అని అడుగుతుంది. అభయ్ ఎదురుగా ఉన్న అక్షరను చూసి, చిత్రను కూడా పిలువు కాంతమ్మ, ఎప్పుడు తిందో ఏంటో అంటాడు. కాంతమ్మ చిత్రని పిలవడానికి వెళ్తే ఇక్కడ అక్షర మాత్రం అభయ్ని చూసి మనసులో, అబ్బో ఎంత ప్రేమో దాని మీద, నిన్న నైట్ నేను తినలేదని తెలిసి కూడా నన్ను నా ఆకలిని పట్టించుకోకుండా ఈయన గారు శుభ్రంగా తినేసి పడుకున్నాడు, అది వచ్చి గంట కూడా కాలేదు, అప్పుడే దాని గురించి దాని ఆకలి గురించి తెగ చించుతున్నాడు అనుకుంటుంది. అభయ్ తినకుండా చిత్ర కోసం అలానే వెయిట్ చేస్తూ ఉండడం చూసిన అక్షర్కి ఇంకా కోపం తెప్పిస్తుంది. కానీ ఏం చేయలేక తినేది కూడా వదిలేసి తన ఆకలిని గాలికి వదిలేసి అందులో చేయి కడిగేసి వెళ్ళిపోతుంది.
అభయ్ కోపంగా వెళ్తున్న అక్షర్ వైపు చూస్తుండగానే చిత్ర వచ్చి అభయ్ పక్కనే కూర్చుని ఏం టిఫిన్ బావా అంటూ చూస్తుంటే కాంతమ్మ ఉప్మా చిత్రమ్మ అని చెప్తుండగానే చిత్ర యాక్ ఉప్మానా, మనిషి అన్నవాడు ఎవడైనా పొద్దున్నే ఉప్మా తింటాడా, అయినా నీకు చేయడానికి వేరొక టిఫిన్ దొరకలేదా అంటూ చిరాకు పడుతూ ఉంటుంది. కాంతమ్మ అభయ్ బాబే చేశాడు ఉప్మా అని అనగానే చిత్ర చిరాకుగా ఎవరైతే ఏంటి అని కాంతమ్మతో అని, నాకు ఉప్మా అంటే అస్సలు నచ్చదు బావా, I hate it, అందుకే ఇంకొకసారి ఎప్పుడూ చేయకు అంటుంది. కాంతమ్మ పెళ్ళయ్యాక నువ్వే చేద్దువులే చిత్రమ్మ అంటుంది. చిత్ర ఏంటి నేనా వంట, నాకు వంట అనేదే రాదు, ఇంకా నేనేలా వండుతాను కాంతమ్మ, బావకొచ్చుగా తను చేస్తాడు అంటుంది చిత్ర. అదేంటి చిత్రమ్మ, పెళ్ళయ్యాక మొగుడికి పెళ్ళాం వండి పెట్టాలి కానీ పెళ్ళానికి మొగుడు వండి పెట్టడం ఏంటి, పల్లెటూరులో ఇవన్నీ తెలిస్తే అందరూ నవ్విపోతారు అంటుంది కాంతమ్మ నోటి మీద చేయి పెట్టుకుని. చిత్ర పల్లెటూరులో కదా, సిటీలో ఏం పట్టించుకోరులే అని అబ్బాయి వైపు చూసి, అంటే సిటీలో వాళ్ళు ఇలాంటివి పట్టించుకోరు అంటున్నా బావా అని అంటూ తడబడుతూ, ఈ ఉప్మా అయితే నేను అస్సలు తినలేను బావా, నాకు వేరేదో ఏదైనా చేసి నన్ను పిలువు కాంతమ్మ అని లేచి వెళ్ళిపోతుంది. అబ్బాయి వెళ్తున్న చిత్ర వైపు చూస్తుంటే కాంతమ్మ, ఇదేంటి బాబు చిత్రం ఎలా ఉంది, తనని పెళ్లి చేసుకుంటా అంటున్నావు, కానీ పెళ్ళయ్యాక కూడా నీకు వంటగది పాటలు తప్పేలా లేవుగా అని అభయ్కి వడ్డిస్తూ, అక్షరమ్మ వంట చాలా అద్భుతంగా చేస్తుంది అభయ్ బాబు, మీ అమ్మ దగ్గరే వంట నేర్చుకుంది. అలుపు లేకుండా పొలానికి వచ్చే వాళ్ళకి 30 మంది దాకైనా వండేది మన ఊరు వచ్చినప్పుడు. మీ అమ్మగారిని అస్సలు వంటగదిలో కూడా రానివ్వకుండానే ఎలా చేయాలో చెప్పించుకుని వెళ్ళి మరీ చేసేది. అక్షరమ్మ చేతుల్లో ఏదో మాయుంది అభయ్ బాబు. ఒకసారి విని చేయగానే భలే కుదురుతూ ఉంటుంది రుచి అని అభయ్ వైపు చూసింది. అభయ్ మాత్రం ఆలోచిస్తూ తిందామని నోట్లో పెట్టుకుంటూ ఉండగా కాంతమ్మ, మన అక్షరమ్మ మాత్రం ఉప్మా చాలా బాగుందని, తనకిష్టం లేకపోయినా చాలా ఇష్టంగా తినింది బాబు అని చెప్తూ పక్కకు చూసేసరికి అక్కడే ఉన్న ప్లేట్ వైపు చూసి ప్లేట్లో ఉప్మా అంతా అలానే ఉండడం చూసి, అభయ్ బాబు అక్షరమ్మ తినకుండా వెళ్ళిందా, ముందే రాత్రి నుండి ఏమీ తినలేదు, ఆకలిగా ఉంది అంది అంటూ బాధపడుతూ అక్షర్ రూమ్లోకి వెళ్తుంటే కాంతమ్మ, చిత్ర కోసం వేరే టిఫిన్ చెయ్యి, అయినా నువ్వేంటి ఎవరో గురించి ఆలోచించి ఈ ఇంటికి వచ్చే మనిషిని ఈ ఇంటి మనిషిని గురించి పట్టించుకోవా? వెళ్ళు వెళ్ళి వేరే టిఫిన్ చెయ్యి, తర్వాత చిత్రను పిలువు అని చెప్తాడు. కాంతమ్మ అభయ్ వైపు చూస్తుంటే అభయ్ తనకేం పట్టనట్లు చేతిలో ఉన్నది నోట్లో పెట్టుకుంటుంటాడు టిఫిను. కాంతమ్మ ఏం చేయలేక అభయ్ మాటలు కాదనలేక వేరే టిఫిన్ చేయడానికి కిచెన్లోకి వెళ్తుంది. అభయ్ కాంతమ్మ వెళ్ళిన తర్వాత ప్లేట్ తీసుకుని అక్కడి నుండి వెళ్తాడు. చిత్ర రూమ్లోకి వెళ్ళగానే బెడ్ మీద కూర్చుని, ఒసే చిత్ర ఏం చేస్తున్నావే, కొంచెం ఉంటే అభయ్కి దొరికిపోయేదానివి, ఆ మాత్రానికి ఆ చూపు చూడు ఎలా చూశాడు కొట్టేలా. ఇప్పుడు అభయ్తో నీ పెళ్ళి చాలా ముఖ్యం, అది జరిగే వరకు కాస్త నోరు కంట్రోల్లో పెట్టుకోవడానికి మొదటికే మోసం వస్తుంది, ఆ తర్వాత ఇంకేముంది కీలకతం దుకాన్ బంద్ అన్నట్లు ఏడ్చుకుంటూ కూర్చోవాలి అని తనను తాను తిట్టుకుంటూ ఉంటుంది. అంతలోనే అయినా అక్షర్ అంటే అభయ్కి చాలా ప్రేమ అని అత్త చెప్పింది, వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తామని అక్షర్ కూడా అభయ్ అంటే ప్రాణం అని చెప్పింది. మరి ఇప్పుడేంటి ఆ అక్షర అభయ్ ఇంట్లో తన ఎదురుగా ఉన్న దాన్ని పట్టించుకోకుండా నన్ను పెళ్లి చేసుకుంటాను రమ్మని కాల్ చేసి మరీ చెప్పాడు. అంతేకాకుండా మా పెళ్ళి దాన్నే దగ్గరుండి చేయమంటున్నాడు. వీళ్ళ మధ్య ప్రేమ ఏమైంది? ఒకరితో ఒకరు మాట్లాడుకోవడంలో కూడా చాలా తేడా ఉంది. ఏమై ఉంటుందబ్బా, ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much. Wish you happy new year to all.